నమస్కారం, TCC news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నియోజకవర్గానికి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ బాక్సులను భీమవరం తరలించాం. ఆర్ఓ చెన్నయ్య. ఈ నెల 18 నుంచి జాతీయ స్థాయి ఉగాది ఆహ్వాన నాటికల పోటీలు ప్రారంభం. బీవీఆర్ వ్యవస్థాపకులు బుద్దాల వెంకట రామారావు. బదిలీపై వెళుతున్న బ్యాంక్ ఆఫ్ ఇండియా బిఎం ప్రతాప్ కుమార్ను సన్మానించిన బ్యాంక్ సిబ్బంది. శ్రీ బలుసులమ్మ అమ్మవారి ఆలయంలో విశేష పూజలు, అన్న సమారాధన, పాల్గొన్న భక్తులు. నియోజకవర్గానికి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ బాక్సులను శుక్రవారం భీమవరం ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాలకు తరలించడం జరిగిందని ఆర్డీఓ చెన్నయ్య తెలిపారు. పోటీలో ఉన్న అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు సమక్షంలో పూర్తి బందోబస్తు మధ్య వీటిని తరలించానన్నారు. జూన్ 4న జరిగే ఓట్ల లెక్కింపుతో వీటిని కూడా లెక్కించడం జరుగుతుందన్నారు. స్థానిక బీవీఆర్ కళాకేంద్రంలో ఈ నెల 18వ తేదీ నుండి 31వ తేదీ జాతీయ స్థాయి ఉగాది ఆహ్వాన నాటిక పోటీలు, నృత్యోత్సవాలు నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు బుద్దాల వెంకటరామారావు తెలిపారు. ఈ మేరకు శుక్రవారం ఆయన మాట్లాడుతూ మే నెల 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు 8 రోజుల పాటు ఈ పోటీలు జరుగుతున్నాయన్నారు. కళాకారులు, కళాభిమానులు విచ్చేసి ఈ పోటీలను తిలకించాలని ఆయన కోరారు. విలేకరుల సమావేశంలో పైలు శ్రీనివాస్, ఎర్ర ఆంజనేయ స్వామి తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రతి సంవత్సరం ఉగాదికి నాటకోత్సవాల్ని మనం ప్రారంభించుకునే వాళ్ళం. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన సందర్భంగా ఎన్నికలు ముగిసిన తరువాత రేపటి నుంచి అనగా 18వ తేదీ నుంచి మరి 25వ తేదీ దాకా 8 రోజుల పాటు నృత్యోత్సవాలు, నాటకోత్సవాలు జాతీయ స్థాయిలో నిర్వహించబడుతున్నాయి. అంతేకాకుండా పౌరాణిక నాటక రంగాన్ని కూడా ప్రోత్సహించాలన్న సత్సంకల్పంతో సురభి కళాకారులతోటి మనం సీతా పరిత్యాగము అనే లవకుశ మరియు ఘంటసాల గారి శత జయంతి సందర్భంగా 100 సంవత్సరాలు వేడుకను పురస్కరించుకుని ఆయన ఘంటసాల పేరు మీద ఒక నాటకాన్ని కూడా మనం వేయించడం జరుగుతుంది. దానికి అరుదైనటువంటి కళారూపాలు మన ప్రాంతంలో అరుదుగా జరిగాయి. ఈ సంవత్సరం మరి దాతల యొక్క సహకారంతో 2 రోజుల పాటు సురభి కళా ప్రదర్శనలు ఉన్నాయి. అలాగే రాష్ట్రంలో దేశంలో కూడా పేరు పొందినటువంటి గొప్ప గొప్ప నృత్య కళాకారుల్ని మనం ఈ వేదిక ద్వారా ఈ సంవత్సరం సత్కరించడం జరుగుతుంది. ఈ వేదికని స్వర్గీయ శ్రీ గుండెమోగుల వెంకట కృష్ణారావు, ఆదిలక్ష్మి దంపతుల పేరు మీద ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అలాగే భారతీయ విద్యా భవన్స్, అలాగే ఢిల్లీ ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ వారు సహకారం కూడా ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వ సాంస్కృతిక శాఖ యొక్క సహకారం కూడా ఈ కార్యక్రమాలు మరి నిర్వహించడం జరుగుతుంది.
మరి జాతీయ స్థాయి నాటకోత్సవాలు, జాతీయ స్థాయి నృత్య పోటీలు రేపటి నుంచి వారం రోజుల పాటు మరి బుద్దాల వెంకటరామారావు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించనున్నారు. మరి ఈ నెల 18, 19 ఈ రెండు తేదీల్లో తాడేపల్లిగూడెం సుబ్బారావుపేట డిహెచ్ఏ వద్ద ఉన్న బుద్దాల కన్వెన్షన్ హాల్లో జాతీయ స్థాయి నృత్య పోటీలు కూచిపూడి, కథకళి, భరతనాట్యం ఇత్యాది జాతీయ స్థాయి నృత్య పోటీలు జరుగుతాయి. తర్వాత 20, 21, 22, 23 ఈ తేదీలలో జాతీయ స్థాయి నాటక పోటీలు మరి తాడేపల్లిగూడెం బీవీఆర్ కళాకేంద్రంలో జరుగుతాయి. మరి 31వ జాతీయ నాటకోత్సవాలు ఇది. అంటే 31 వసంతాలుగా బీవీఆర్ కళాకేంద్రంలో బుద్దాల వెంకటరామారావు గారి ఆధ్వర్యంలో మరి ఈ జాతీయ స్థాయి నాటక పోటీలు జరుగుతున్నాయి. ఆ ప్రదర్శనకు సంబంధించి అనేక బహుమతులు కూడా న్యాయ నిర్ణేతలు అందజేస్తారు. కుటుంబ సమేతంగా మీరు పాల్గొని ఈ రెండు వేదికల వద్ద జరిగే కార్యక్రమాలని తిలకించాలని కోరుకుంటూ.
ఈ బీవీఆర్ కళాకేంద్రం వారు నిర్వహించే ఉగాది నాటకాలు పురస్కరించుకుని ఉగాది సందర్భంగా ఈ బీవీఆర్ కళా అధ్యక్షులు బుద్దాల రామారావు గారి పర్యవేక్షణలో ఈ బుద్దాల కన్వెన్షన్లో రేపు నుంచి ఈ నృత్య పోటీలు రేపు ఎల్లుండ, అలాగే 20 నుంచి 24 వరకు 25 వరకు నాటక పోటీలు ఇది బీవీఆర్ కళాకేంద్రం తాలూకా దగ్గర ఉన్న కోర్టు దగ్గర ఉన్న తాలూకా దగ్గర ఉన్న కోర్టు దగ్గర బీవీఆర్ కళాకేంద్రంలో జరుగుతున్నాం. అలా మన ఈ ప్రేక్షకులందరూ ఈ కార్యక్రమాలను వీక్షించి జయప్రదం చేయడంగా కోరుతున్నాను.
Tadepalligudem bank of India branch మేనేజర్గా పనిచేస్తున్న ప్రతాప్ కుమార్కు హైదరాబాద్ బదిలీ అయింది. ఈ సందర్భంగా గురువారం రాత్రి బ్యాంక్ సిబ్బంది ఆధ్వర్యంలో ఘనంగా వీడ్కోలు సభ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రస్తుత bank manager BVNS Babu, Thota Suryanarayana, SS Prasad, Seethalam Narayanamurthy, Battula Yedukondalu, Madhusudanachari, Ashok Mitra, Abhishek, Isaac, Jyothi, Veerababu, Prasad, Srinu, Markandeyulu, Prasadarao, Thomu Suryanarayana, Bhanu Pradeep, Indira, Srinivas, bank ఖాతాదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ను ఘనంగా సత్కరించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ ప్రతాప్ కుమార్ చేసిన సేవలను కొనియాడారు.
ఓకే. ఏమండి వెనక్కి రండి, ఏమండి.
ప్రతాప్ కుమార్ గారు మన చీఫ్ మేనేజర్గా 6/5/2022న రిపోర్ట్ చేయడం జరిగింది. 2022 ఇప్పటికీ కరెక్ట్గా 2 years complete అయింది. అయితే ఆయన హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అడగటం, ఫార్చునేట్గా ఆయన ట్రాన్స్ఫర్ని కన్సిడర్ చేయడం జరిగింది. ఆ విధంగా ఆయన ఖైరతాబాద్ బ్రాంచ్ చీఫ్ మేనేజర్గా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. మరి ప్రతాప్ కుమార్ గారి గురించి ఈ సందర్భంగా రెండు మాటలు చెప్తాను. జనరల్గా పబ్లిక్ సెక్టర్ బ్యాంకింగ్లో ఎలా ఉంటుందంటే మేనేజర్స్, ఆఫీసర్స్ మారుతూ ఉంటారు. ప్రతి 2 ఇయర్స్కి 3 ఇయర్స్కి వాళ్ళు మారుతూ ఉంటారు. కానీ ప్రతాప్ కుమార్ గారు ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అయినప్పటికీ చాలా తక్కువ కాలం అయినట్టుగా అనిపిస్తూ ఉంది నాకు. ఈ మధ్యనే వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎలా అంటే చాలా తక్కువ కాలంలో ఎంతో బలమైనటువంటి ముద్ర వేసినటువంటి మేనేజర్గా ఎప్పటికీ ఆయన తాడేపల్లిగూడానికి గుర్తుండిపోతాడు. చాలామంది కస్టమర్స్కి తెలుసు.
ఒక మనిషి గురించి 10 మంది ఒకే మాట మాట్లాడడం అన్నది ఎక్కడ జరగదు. ఎవడో ఒకరి దగ్గర డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది. కానీ ప్రతాప్ గారి విషయంలో మొత్తం అంతా ఏకాభిప్రాయమే.
బ్రాంచ్ పెట్టిన కొత్తల్లో తాడేపల్లిగూడెం బ్రాంచ్లో బయట నుంచి కస్టమర్స్ వచ్చి ఎక్కడికి వెళ్ళారంటే మేము రెడ్డి గారి బ్యాంక్కి వెళ్ళామని చెప్పుకునేవారు. అప్పట్లో 73, 74లో మేము రెడ్డి గారి బ్యాంక్కి వెళ్ళామని. రెడ్డి గారి బ్యాంక్ ఏంటంటే, రెడ్డి గారి బ్యాంక్ ఎక్కడ ఉంది ఇక్కడ ఏంటంటే, అదే అండి విజయవాడకి ఇటు పక్కన ఉంది కదా, క్రాప్ లోన్లు ఇస్తారు, గోల్డ్ లోన్లు ఇస్తారు, రెడ్డి గారు అని మేనేజర్ గారు ఉన్నారు, మొత్తం అంతా ఆయనే బ్యాంక్ అని. ఆ రకంగా 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రతాప్ గారి బ్యాంకు అనేటటువంటి మాట వచ్చేలాగా ఆయన సర్వీస్ చేశారు. వాళ్ళు రెడ్డి గారిని మర్చిపోతాం మనం, ప్రతాప్ గారి బ్యాంకే అంటాం రేపు నుంచి.
2022లో నేను కూడా ఈ బ్యాంక్లో బీసీగా జాయిన్ అయ్యాను. నేను వచ్చిన ఒక 2-3 మంత్స్ తర్వాత సార్ వచ్చారు. అప్పటి వరకు ఇప్పుడు దాకా అందరూ సార్ గురించి చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు కుటుంబం అసలు మనం ఇంట్లో మన పిల్లల పట్ల మనం ఎంత బాధ్యత తీసుకుంటామో అలాగా మా స్టాఫ్ అందరికీ వెన్నెముకగా ఉండి ప్రతి విషయంలో ఆర్థికంగా అయినా ఏ విషయం అయినా కానీ సలహా అయినా ఎవరు వచ్చినా ఎలా మాట్లాడాలని కానీ ప్రతి ఒక్క విషయం ఒక తండ్రిలాగా మమ్మల్ని అందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రతి విషయం మాతో చెప్పి మాతో పని చేయించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. 2022లో నేను గర్వంగా చెప్పుకుంటాను, 1100 అకౌంట్లు ఓపెన్ చేశాను. అది ఘనత కూడా సారు నాకు సపోర్ట్ ఇచ్చారు. మోదుకుంట, పరిమళ్ళ, ఆరుళ్ళ ఆ 3 గ్రామాలకు వెళ్ళడానికి కానీ ఖర్చులు కానీ తన సొంత డబ్బులతో ఇచ్చి నాకు పెట్రోల్ కొట్టించుకోమ్మా నువ్వు వెళ్ళొచ్చావు కాబట్టి అని చెప్పేసి సర్వీస్ ఓరియంటెడ్గా నువ్వు వెళ్ళి చేసి వచ్చావు కాబట్టి చాలా సంతోషం అని చెప్పి చాలా ఎంకరేజ్ చేశారు. నేను ఆ విషయం అందరి గురించి చెప్పుకోవడానికి కూడా చాలా గర్వపడుతున్నాను. ఈ సంవత్సరం కూడా 2022, 23, 24 కూడా ఇంచుమించు 900 అకౌంట్లు ఓపెన్ చేశాను. ప్రతి ఊర్లో గ్రామ క్యాంపెయిన్స్ పెట్టి మేము ఇక్కడ సురక్ష బీమా కార్యక్రమాలు చేసాం. వాటిలో ఇంచుమించుగా ఒక 10 మందికి ఈ క్లెయిమ్స్ కూడా ఇప్పించాము.
ఆయనకి ట్రాన్స్ఫర్ ఆయన విల్లింగ్ తోటి వెళ్తున్నారు కాబట్టి ఈ 2 సంవత్సరాలు మీరు చెప్పినట్టు customer satisfaction more important sir. మేము ఎప్పుడు చూసినా ఈ 365 days 2 years కూడా ఆయన చాలా ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యారు. సర్వీస్ కూడా అలాగే ఉంది. ఆయన ఎప్పుడు వచ్చినా ఎనీ టైం ఏ టైంలో ఫోన్ చేసినా కానీ ఆయన వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి మాకు లాస్ట్ మినిట్లో క్వార్టర్ ఎండింగ్లో కానీ హాఫ్ ఇయర్ ఎండింగ్లో కానీ ఎప్పుడైనా టీఓడీలు కావాలన్నా గుమ్మరాదన్నా అప్పటికప్పుడు జోనల్ ఆఫీస్తో మాట్లాడి చాలా ఇదిగా చేశారు. Thanks sir, definitely are going to miss you. డెఫినెట్లీగా. అలాగే కొత్త మేనేజర్ గారు కూడా welcome చెప్తూ sir, definitely we are going to expect the same support from you also. Okay, and me customers అందరూ కూడా ఇప్పుడు గోల్డెన్ కస్టమర్స్ ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళే. సో బ్యాంక్ అన్ని రకాలుగా ఇంకా ముందుకు వెళ్ళాలని మీ సపోర్ట్ కూడా ఉండాలని.
మా బ్యాంక్ ఆఫ్ ఇండియా స్లోగనే రిలేషన్షిప్ బియాండ్ బ్యాంకింగ్. అంటే బ్యాంకింగ్కి అధిగమించి సర్వీస్ ఇవ్వడమే బ్యాంక్ ఎంప్లాయీస్గా మా ఇది ఎక్కడైనా సరే ఇది ఉంటుంది. నెంబర్ 2, ప్రతాప్ గారు గురించి ముందు నుంచి నాకు తెలుసు. మీరు ఎలాగైతే ప్రతాప్ సార్ సర్వీస్ ఎలాగైతే ఇచ్చారో అంతకంటే ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తాను, సేమ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకోటి, నా నేటివ్ కూడా నిడదవోలే, పక్కనే ఈ చుట్టుపక్కల అన్నీ చేశాను. భీమవరం 2.5 ఇయర్స్ చేశాను, ఆ ఏలూరు 1 ఇయర్ చేశాను, రాజమండ్రి, ఇప్పుడు తాడేపల్లి. ఏ విధమైనా సరే, ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ కష్టం, ఏ లోన్కైనా, ఏ డిపాజిట్ అయినా, ఏ ప్రాబ్లం వచ్చినా నాకు ఎప్పుడైనా సరే మీరు కాల్ చేయొచ్చు. ట్యాప్ ఏదైనా సరే చేయొచ్చు. అదేవిధంగా ప్రతాప్ గారు ఏ విధంగా సర్వీస్ ఇచ్చారో అదే సర్వీస్ నేను మెయింటైన్ చేస్తాను. Thank you.
Tadepalligudem branch అనగానే ఎలా క్రియేట్ చేశారంటే, ఇది ఎస్ఎస్ ప్రసాద్ గారు ఆయన సర్వీస్లో ఉండగా ఎస్ఎస్ ప్రసాద్ గారు ఉన్నారు, అక్కడికి వెళ్ళంటే ఏం పర్లేదు అనేవాళ్ళు. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎలాగంటే ఎస్ఎస్ సూర్యనారాయణ గారు ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఎంటైర్ జోన్లో ఎలా ఉంటుందంటే తాడేపల్లిగూడెం బ్రాంచి సూర్యనారాయణ ఉన్నాడు, నీకేం పర్లేదు, ఇదన్నమాట ఎలాగ ఉంటుంది. సరే, నేను ఇక్కడికి వచ్చినప్పుడు బ్రాంచ్ అంతా నేను గుంటూరు చేశాను, దీనికి ముందు గుంటూరు చేశాను. గుంటూరులో 6500 SFT ఈ మూల నుంచి ఆ మూల వరకు ఉంటుంది. స్టాఫ్ ఎవరు వచ్చారు ఏంటనేది ఈ సీసీటీవీలో కూడా దొరికేవాళ్ళు కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నేను చేసింది ఏంటంటే మీ అందరి సహాయ సహకారాలతోనే నేను చేశాను. ఏంటంటే నేను ఒక్కడనే ఈ ఊర్లో ఏం చేయలేను. ఏంటంటే మన బ్యాంక్ ఆఫ్ ఇండియా క్యాప్షన్ ఏంటంటే రిలేషన్షిప్ అండ్ బ్యాంకింగ్, అంతే కదా. ఎక్కడికి వెళ్ళినా కానీ మీ కస్టమర్స్ 30 years, నేను ఏంటంటే సూర్యనారాయణ గారు మీ ఇద్దరం ఒకే బ్యాచ్ అవ్వడం వల్ల ఈ ఏరియాలో ఏంటి ప్రొడక్షన్, ప్యాడీ ఉంది, ఇంకా ఏమి ఇవ్వచ్చు మనం, మనకి ఇక్కడ డీలర్స్ లేవు, వెహికల్ షోరూమ్ డీలర్స్ లేరు. అదే మనం ఈ ఏరియాలో ఏం చేయొచ్చు, మనం ఎట్లా ఉంది మనకి మార్కెట్, ఎట్లా ఉంది, ఎలాగ ఉంది, ఏం చేయొచ్చు. వచ్చిన తర్వాత జడెం గారు రాగా నేను మేలో వచ్చాను, కిసాన్ దివస్ ఇక్కడ పెట్టాలన్నారు. ఈ విధంగా ఈ బ్యాంక్ని దాదాపు 2 yearsలో మరి నా వరకు మ్యాక్సిమం చాలా చేశాము మీ అందరి సహాయ సహకారంతో.
ఇప్పుడు చిన్న విరామం.
ప్రతిష్టాత్మక ఐరిస్ ఫ్లోరెట్స్ వరల్డ్ స్కూల్ ఇప్పుడు మన తాడేపల్లిగూడెంలో.
3 countries,
145 above schools, 50 years of collective experience, CBSE syllabus, a BITS Pilani and IIM alumni initiative,
100 above awards, Cambridge curriculum, civils, IIT, NEET orientation program,
nursery to 5th AC classrooms,
nursery to 10th digital classrooms,
robotics and coding classes,
music, dance,
arts, martial arts.
yoga.
Admissions ప్రారంభం.
Irish Florets World School, APHB Colony, Tadepalligudem.
Cell numbers 9030628609 and 7780385235.
Tadepalligudem పట్టణ నడిబొడ్డున పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయ సమీపాన అమ్మవారి ఆశీస్సులతో నూతనంగా నిర్మించిన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటులో అత్యాధునిక వసతులతో central AC function hall, central AC dining hall, విశాలమైన 6 గెస్ట్ రూములు మరియు లిఫ్ట్ సౌకర్యంతో విశాలమైన గార్డెన్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణలతో అమ్మవారి ఆశీస్సులతో అలరారుతున్న మన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటు ధరలు. బుకింగ్ కోసం సంప్రదించండి. మరిన్ని వివరాలకు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం, ఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, Tadepalligudem. Cell 9966375969.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
doctor Kancharla Surekha, MBBS MS OBG.
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS MS ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం. తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్ లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. Cranberries, cherries, prunes, blueberry, strawberry, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మొకాడియం, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379.
Tadepalligudem గ్రామదేవత శ్రీ బలుసులమ్మ అమ్మవారి ఆలయంలో శుక్రవారం సందర్భంగా ఉదయం విశేష పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. మధ్యాహ్నం పాపాలు హేమసుందర వరప్రసాద్, పద్మావతి, నాగవెంకట భగత్ గోపి, పాపోలు జయవెంకట భగత్ గోపాల్, రజిత, నిహారిక శ్రీల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు కమిటీ చైర్మన్ కొట్టు అంజిబాబు, గారపాటి వీరకుమార్ స్వామి తదితరులు సేవలందించారు.
శ్రీ బలుసులమ్మ వారికి దివ్య క్షేత్రంలో ప్రతి శుక్రవారం జరిగే అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. ఈరోజు ఈ అన్న ప్రసాద వితరణ కోసం మన తాడేపల్లిగూడెం గ్రామవాసులు పాపోలు రాంబాబు గారు, ఆయన పూర్తి పేరు యామసుందర వరప్రసాద్ గారు, పద్మావతి వాళ్ళ మనవరాలు, కొడుకు కూతురు, ఆ పాప పాపోలు జయ వెంకట భగత్ గోపాల్ రజిత గారి యొక్క మా పాప నిహారిశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానానికి అన్నప్రసాద వితరణకి వారు 21,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారు ఎల్లవేళలా ఆశీర్వదిస్తూ వాళ్ళ ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అమ్మవారికి ఆశీస్సు ఉండాలని మేము వారి తరపున అమ్మవారిని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇతర భక్తులు కూడా మాకు సహకరించారు. వారు తెంగళ రామాంజనేయులు గారు ప్రతి శుక్రవారం మేము అన్నదాన కార్యక్రమం మొదలు పెట్టి కానీ ఇప్పటి వరకు ప్రతి శుక్రవారం 15 కేజీలు ఉల్లిపాయలు ఇస్తారు క్రమ తప్పకుండా. అలాగే కోట ధ్రువతేజ గారు 5,000, జుత్తు జయకృష్ణ వెంకట శ్రావణి గారి తన్విక పుట్టినరోజు సందర్భంగా 26,000 బియ్యం, అలాగే జయ భోగి రాజశేఖర్ గారు 1000 రూపాయలు, ధనంజయ గారు 1151 రూపాయలు, అదే ధనంజయ గారు 551 రూపాయలు ఒకటి, ఎన్ శ్రీహరి గారు 5 కేజీలు బియ్యం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ బియ్యం ఈ యొక్క కార్యక్రమం ఇచ్చినవన్నీ కూడా రేపు వచ్చే శుక్రవారం నాడు కార్యక్రమాల్లో మేము ఈ కార్యక్రమాన్ని వినియోగిస్తాం.
ప్రతి శుక్రవారం అన్నదానంలో కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కూడా మన బలుసులమ్మ తల్లి ఆ ఆలయ ప్రాంగణంలో ఆ అన్నదానం నిర్వహించబడుతున్నది. ఈరోజు పాపోలు హేంబాబు గారి ఆధ్వర్యంలోని వారి యొక్క సహకారంతో అన్నదానం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్నంటారు. మీ ఇంట్లో జరిగే ఎటువంటి శుభకార్యాలకైనా కూడా గుర్తుగాను మనం ఇక్కడ వచ్చి మీరు కూడా సహకరించి ఇందులో భాగస్వాములు కావాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఇక్కడ ఉండేటటువంటి ఆలయ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మీరందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనబట్టే ఇంత అభివృద్ధి జరిగింది. అదేవిధంగా ముందు ముందు జరిగే ప్రతి ఒక్క కార్యక్రమాలకు కూడా అతి త్వరలోని రథశాలకు సంబంధించింది షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి వ్యాఖ్యాన మండపం కానీ కోనేరు చుట్టూ ఉన్నటువంటి స్టీల్ గ్రిల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క మంచి కార్యక్రమాలకి కూడా మీ అందరూ కూడా పాల్గొని మీరు కూడా ఇందులో భాగస్వాములు కావాలని కోరి ప్రార్థిస్తున్నాం.
బలుసులమ్మ తల్లికి నమస్కారములు. ఈరోజు మా మనవరాలు పుట్టినరోజు సందర్భంగా గ్రామదేవత బలుసులమ్మ తల్లికి అన్న సంతర్పణ చేసి ఉన్నాము.
స్థానిక ఏలూరు రోడ్లోని శ్రీదేవి మహంకాళమ్మ అమ్మవారి ఆలయంలో శుక్రవారాన్ని పురస్కరించుకుని ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త యజ్ఞ నాగబాబు ఆధ్వర్యంలో అర్చకుల బ్రహ్మత్వంలో ఈ పూజలు జరిగాయి. భక్తులు విచ్చేసి ఈ పూజల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ ప్రతి గురువారం, శుక్రవారం జరుగు ప్రత్యేక పూజల్లో భక్తులు పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరారు.
శ్రీ దేవి మహంకాళి అమ్మవారి ఆలయంలో ప్రతిరూప ఆలయంలో ప్రతి నిత్యము కూడా పూజా కార్యక్రమాలు జరపబడును. అలాగే గురువారం, శుక్రవారం కూడా అనేటువంటి అలంకరణలతోటి కుంకుమ పూజలు, సహస్ర కుంకుమ పూజలు జరపబడును. అలాగే వెనకాల 100 సంవత్సరాలు గల రావి చెట్టు, వేప చెట్టులో వేచి ఉన్న ఉప ఆలయాలు శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే మేధా దక్షిణామూర్తి, అభయ ఆంజనేయ స్వామి, అలాగే లక్ష్మీ కుబేర స్వామి ప్రతిరోజు కూడా వాటికి కూడా యథావిధిగా పూజా కార్యక్రమాలు చేయబడును. ఇట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు యజ్ఞ నాగబాబు గారు, నవోదయ ఫ్రెండ్స్ యూనియన్.
అలంపురంలోని శ్రీ వెంకటరమణ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఉచిత హాస్పిటల్లో అందించు ఉచిత వైద్య సేవలను వినియోగించుకోవాలని నిర్వాహకులు కొలనవాడ పెదకృష్ణంరాజు కోరారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు ఉచిత వైద్య సేవలతో పాటు ఉచిత ఫిజియోథెరపీ సౌకర్యం కూడా కల్పిస్తున్నామన్నారు. ప్రతి నెల మూడవ ఆదివారం, ప్రతి నెల ఆఖరి ఆది సోమవారాలు, ప్రతి నెల మొదటి 2, 3, 4 గురువారాల్లో ప్రత్యేక వైద్యులు విచ్చేస్తారని ఆయన తెలిపారు.
అని అంతా తీసుకో.
ప్రతిరోజు పళ్ళకి సంబంధించిన సమస్యలు ఉచితంగా చూడటం, ఉచితంగా పళ్ళు తీయటం, ఉచితంగా క్లీనింగ్ చేయటం. అలాగే 4 లక్ష వారాలు ప్రతి లక్ష వారం కూడా ఇక్కడ 10 మంది స్పెషలిస్టులు మన జిఎస్ఎల్ రాజమండ్రి హాస్పిటల్ నుంచి వచ్చి ఇక్కడ ఉచిత వైద్య సేవలు చేస్తారు. అలాగే ప్రతి శుక్రవారం ఇక్కడ నుంచి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఉంది. మన హాస్పిటల్ నుంచి జిఎస్ఎల్ రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళటానికి ఫ్రీగా తీసుకెళ్ళి ఫ్రీగా తీసుకొచ్చి అక్కడ ఫ్రీ ఓపీ, అలాగే ఫ్రీ భోజనం, అలాగే మన వచ్చిన అక్కడ ఆరోగ్యశ్రీలో అన్నీ చేస్తారు. రానాట్లు ప్రతిదానికి 20% తగ్గించి చేస్తారు. అలాగే మన హాస్పిటల్లో కూడా అన్ని రకాల టెస్టులు కూడా ఒక ఎంఆర్ఐ, ఎక్స్రే తప్ప అన్ని రకాల టెస్టులు కూడా మన దగ్గర ఉచితంగానే చేస్తాం. అలాగే మనకి విష్ణు వాళ్ళతోటే కాకుండా ఏలూరు గుడ్ సమరిటన్ అని చెప్పి వంగాయగూడెం హాస్పిటల్ నుంచి మనకి సంబంధం అక్కడ పంపుతాం. అలాగే ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ కూడా మన హాస్పిటల్ నుంచి లింక్ సంబంధం. ఓన్లీ మందులు, మినిమం మందులు అవి కొనుక్కునేలాగా మనం మన ట్రస్ట్ ద్వారా మాట్లాడి అందరికి ఎంతోమందికి ఆపరేషన్ చేయటం జరుగుతుంది. అలాగే కంటికి అయితే సుమారు 20,000 మందికి మేము కంటి ఆపరేషన్ మా హాస్పిటల్ ద్వారా, ఉచిత హాస్పిటల్ ద్వారా, వెంకటరమణ సేవా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 1999 నుంచి 20,000 పైన ఆపరేషన్లు, కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఇదంతా కూడా భగవంతుడి ఆశీస్సులతోటి మన దీన్ని వెంకటరమణ సేవా చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ఇక్కడ హాస్పిటల్ పెట్టి చేయటం జరుగుతున్నది.
స్థానిక జువ్వలపాలెంలోని శ్రీ లలితాదేవి అమ్మవారి ఆలయంలో శుక్రవారం సందర్భంగా ఉదయం శ్రీచక్రానికి పాలాభిషేకం, కుంకుమ పూజలు జరిపారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. మధ్యాహ్నం అన్న సమారాధన జరిగింది. ఈ వారం నూలు ప్రవీణ్ కుమార్, సాయి లక్ష్మి దంపతుల సహకారంతో అన్న సమారాధన నిర్వహించారు. భక్తులు భారీగా పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు కమిటీ సభ్యులు సేవలు అందించారు.
లలిత అమ్మవారి గుడి దగ్గర ప్రతి శుక్రవారం నాడు అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. ఈరోజు 110వ వారం పురస్కరించుకుని రాజమండ్రి వాస్తవ్యులు నూలి ప్రవీణ్ కుమార్ గారు, వారి సతీమణి గారు సాయిలక్ష్మి గారు వాళ్ళ అన్నప్రసాదానికి డొనేట్ చేశారు. ఆ లలిత అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులందరికీ కలగాలని కోరుకుంటున్నాము. ఇలాగే ఎవరైనా సరే పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఎవరైనా స్పెషల్ అకేషన్స్ ఉంటే మాకు ఇక్కడ కమిటీ వారికి తెలియపరచంచో ఆ రోజు వారి పేరు మీద ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. భక్తులు సహకరించవలసిందిగా కోరుచున్నాము.
లలితాదేవి ఆలయం నందు శాశ్వత అన్నదాన పథకం పెట్టినాము. 1,00,116 పెడితే సంవత్సరంలో ఒకరోజు వారి పేరు గోత్రనామాలతో పూజ చేసి అన్నదానం చేస్తాము. వారి ఫ్యామిలీ ఫోటో కూడా అన్నదానశాలలో పెడతాం. ఇది భక్తులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
దివ్యాంగుల పిల్లలకు ప్రత్యేక ఉపాధ్యాయులు అందిస్తున్న సేవలు అభినందనీయమని జిల్లా సమగ్ర అదనపు project coordinator P Shyam Sundar అన్నారు. దివ్యాంగుల పిల్లల ఎన్రోల్మెంట్లో భాగంగా రామన్నపేటలో జరిగిన సర్వేను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహిత విద్య కోఆర్డినేటర్ సిహెచ్ సుబ్రహ్మణ్యం, టి శ్రీనివాసరావు, ప్రత్యేక ఉపాధ్యాయులు యేసురాజు, రమ్య తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.